ల్యాండు పాలకుర్తి నుండి వావిలాల తొర్రూరు రోడ్డుకు వస్తే వావిలాల దాటిన తర్వాత ఈ ల్యాండ్ ఉంటుంది. ఇది మొత్తం ఏడు ఎకరాల ల్యాండు. ఇది మొక్కజొన్న చేను వేసిండ్రు. ఆ తాడి చెట్లు అద్దు. ఇది ఒకటేమో చేపల చెరువు. ఇది చేపల చెరువు. ఇది పొలము. ఇది మొత్తం పొలం దీంట్లోదే. రెండు బోర్లు, full water, pure red soil land ఇది. ఇది చేపల చెరువు. ఇది ఓన్లీ చేపలు పెంచుకోవడానికి వాళ్ళు తీశారు ఇందులో పొలం. ఈ మొక్కజొన్న చేను పొలం. ఆ టేకు చెట్టు ఇవతల నుంచి డైరెక్ట్గా అక్కడ తాడి చెట్టు వరకు అక్కడ డాంబర్ రోడ్ ఉంటుంది, సింగిల్ డాంబర్ రోడ్. మొక్కజొన్న చేను మొత్తం ఇందులో ఉంది. మొక్కజొన్న చేను మొత్తం టోటల్ అక్కడ కనిపించే మనుషుల వరకు డాంబర్ రోడ్డు. ఇదే ల్యాండ్. లోపలికి ఎంట్రీ ఇది. ఇది డాంబర్ రోడ్ లోనికి వెళ్ళే ప్యూర్ రెడ్ సాయిల్ ఏడు ఎకరాల బిట్టు. పొలము, చిలక, రెండు ఫుల్ వాటర్, రెండు బోర్లు. స్టేట్.